నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి గుంటూరు, పాత గుంటూరులో రైల్వే ట్రాక్ మీద నందివెలుగు గుంటూరు వచ్చే ఫ్లైఓవర్ బ్రిడ్జి అన్నమాట. రైల్వే ట్రాక్ మీద గత 5 సంవత్సరాల క్రితం ఈ బ్రిడ్జిని ఇలా సగం వరకే కట్టి వదిలేశారు. ఇటువైపు పిల్లర్సు, అటు బ్రిడ్జి కొంత కనిపిస్తుంది చూడండి. రైల్వే గేటు మీద నందివెలుగు నుంచి వచ్చే రోడ్లో, నందివెలుగు పాత గుంటూరు వచ్చే రోడ్లో ఈ ఫ్లైఓవర్ కనపడుతుంది. పిల్లర్స్ చూడండి, ఈ పిల్లర్స్ ఇలా వదిలేశారన్నమాట. గత 5 సంవత్సరాల నుంచి ఈ పనులు చేయక ఈ విధంగా ఆగిపోయింది. నందివెలుగు రోడ్డు కూడా అధ్వానంగా ఉంది. ఆ రోడ్డు రిపేర్ చేయాలని చాలామంది రైతులు, స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. నందివెలుగు నుంచి గుంటూరు వచ్చే వారందరూ కూడా ఈ రోడ్డునే వస్తూ ఉంటారు. ఇటు వాహనాలు కానీ బస్సులు కానీ అన్నీ ఇటు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా రావడం వల్ల ఏంటంటే ఈ ప్రాంతంలో బాగా రద్దీ పెరుగుతుంది. గేటు పడటం వల్ల రద్దీ పెరుగుతుంది. దాదాపుగా ఇటువైపుగా ట్రైన్స్ ఎక్కువ వెళ్తూ ఉంటాయి కాబట్టి ప్రతి అరగంటకి ఏదో ఒక ట్రైన్ వెళ్ళటం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోవటం, గంటలు గంటలు వేచి ఉండటం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని ఈ ప్రాంతంలో రైతులు చాలామంది చెప్తున్నారు. చూడండి, ఈ పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఈ పిల్లర్స్ పూర్తి చేసి ఈ పైనుంచి వాహనాలు వెళ్ళినట్లయితే సకాలంలో చేరుకోవచ్చని చాలామంది చెప్తున్నారు. గేటు పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ట్రాఫిక్ జామ్ అవుతుంది. గతంలో చాలామంది అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీని గురించి ఏమీ పట్టించుకోలేదని చెప్తున్నారు. అయితే గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రిగా ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు డిపిఆర్ సిద్ధం చేస్తున్నాం, మార్చి నెల నుంచి ఈ నందివెలుగు గుంటూరు ఫ్లైఓవరు సగంలో ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభిస్తామని చెప్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా మార్చి నెల నుంచి ఈ టెండర్ల ప్రక్రియ పూర్తి అయినట్లయితే పనులు ప్రారంభించి ఈ ఏడాది డిసెంబర్కి పూర్తిగా ఇది ప్రారంభోత్సవానికి నోచుకుంటుందని చెప్తున్నారు. అంటే డిసెంబర్కి ప్రాజెక్ట్ మొత్తం పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ విషయమై ఆర్ఎండ్బి అధికారులు, రైల్వే శాఖ వారు కలెక్టర్ గారితో పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేశారనమాట. చర్చలు జరిపారు. కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందన్నమాట. ఆర్ఎండ్బి, రైల్వే శాఖ వారు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సమన్వయంతో ఇది త్వరగా పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. వచ్చే మార్చి నెల నుంచి పనులను ప్రారంభిస్తారు. ఈలోపు టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తారని చెప్తున్నారు. నిధులు కూడా దీనికి పూర్తిగా సమకూరినాయని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్తున్నారు.
20 కోట్ల రూపాయలు నిధులు భరించేందుకు రైల్వే శాఖ వారు అంగీకరించారు కాబట్టి దీనికి ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. గతంలో కాంట్రాక్టర్కి బిల్లు కరెక్ట్గా చెల్లించిన కారణంగా పనులు మధ్యలో నిలిపివేశారు. ప్రస్తుతం ఈ సమస్య తొలగిపోయిందని చెప్తున్నారు. రైల్వే ట్రాక్ చూడండి, నందివెలుగు గుంటూరు ఈ మార్గ మధ్యంలో రైల్వే ట్రాకు. ఈ ట్రాక్ మీద మనం చూస్తున్నాం కదా, ఫ్లైఓవర్ వస్తుందన్నమాట. నిత్యం ఏదో ఒక రైలు బండి ఇటుగా వెళ్తూనే ఉంటుందన్నమాట. ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం చాలామంది చెప్తున్నారు. రోడ్డు కూడా మరమ్మతులు చేయాలని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతుకులమయంగా ఉంది రోడ్డు అంతా. ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నారు తప్ప శాశ్వతంగా రోడ్డుని మరమ్మతులు చేయట్లేదని చెప్తున్నారు. అట్లా కాకుండా తారు రోడ్డు పూర్తిగా వేయాలని కూడా చెప్తున్నారు. ఏదో తాత్కాలిక చర్యలే తప్ప శాశ్వత పరిష్కారం ఉండట్లేదని, ఇటు నుంచి రావాలని చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా చాలామంది నందివెలుగు నుంచి వచ్చే రైతులు ప్రజలు చెప్తున్నారు. ఈ దిశగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చే మార్చి నెల నుంచి ఈ నందివెలుగు గుంటూరు ఫ్లైఓవర్ ఆగిపోయిన పనులు ప్రారంభిస్తామని, ఈ ప్రారంభం పనులు పూర్తి చేసి డిసెంబర్ నాటికి పూర్తి చేసినట్లయితే ఇది ప్రజలకు ఉపయోగకరంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఈ విధంగా తొందరగా పరిష్కారం అయినట్టయితే ప్రజలు కూడా సంతోషిస్తారని ఈ ప్రాంతంలో రైతులు చాలామంది చెప్తున్నారు. సగంలో పిల్లర్స్ ఆపేశారు చూడండి. ఇలా ఉండటం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్తున్నారు. ఇటుగా వచ్చే ఈ నందివెలుగు మీదుగా వచ్చే రైతులందరికీ చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. ప్రజలు కూడా చాలా కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. సమయం వృధా అయిపోతుందని చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది రైతులు Shyamalanagar gate, Nehru Nagar gate, Sanjeeva Nagar gate, inner ring road west side railway gate వద్ద ఓఆర్బీలు బ్రిడ్జిలు నిర్మించాలని కూడా కొంతమంది ప్రజలు, గుంటూరు ప్రజలు కోరుతున్నారు. అలా ఓఆర్బీ బ్రిడ్జిలు నిర్మిస్తే ట్రాఫిక్ సమస్య త్వరగా పరిష్కారం అవుతుందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా నల్లపాడులోని కైలాసగిరిని కూడా అభివృద్ధి చేయాలని కూడా కొంతమంది ఇక్కడ గుంటూరు వాసులు కోరుతున్నారు. అదేవిధంగా ఎంపీ గారు మూడు వంతెల సెంటర్లో రైల్వే పనులు జరుగుతున్నాయి కదా, ఆ పనులు ఫిబ్రవరి నెల 15వ తేదీ లోపుగా పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నారన్నమాట. ఈ వచ్చే ఫిబ్రవరి 15వ తారీఖు లోపు మూడు వంతెల సెంటర్లో కొన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు రైల్వే శాఖ వారు. ఆ పనులు మొత్తం పూర్తి చేస్తారు. పూర్తి అయిపోయాక ఫిబ్రవరి 15 నుంచి ఆ లైన్లు వదులుతారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం 2 నెలల నుంచి మూడు వంతుల సెంటరు పూర్తిగా నిలుపుదల చేశారు వాహనాల్ని. ఆ పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు.
ఇక్కడ లైన్ వదిలిన తర్వాత శంకరవిలాస్ సెంటర్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం అక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవర్కి కూడా నిధులు మంజూరవుతున్నాయి. ఈ దిశగా అక్కడ కూడా కొన్ని సర్వే చేస్తున్నారు. అక్కడ స్థానికంగా ఉన్న వ్యాపారస్తులతో వాళ్ళతో మాట్లాడి స్థల సేకరణ కోసం పరిశీలిస్తున్నారు. ఆ శంకరవిలాస్ పనులు కూడా మార్చి నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు. డిపిఆర్ సిద్ధమవుతుంది. మార్చి నెల నుంచి అక్కడ స్థానికంగా ఉన్న వ్యాపారస్తులతో మాట్లాడి హద్దులు తీసుకొని దాన్ని బట్టి అక్కడ కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి కూడా కొత్తగా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. అప్పుడు అక్కడ నిర్మాణం చేసినప్పుడు 300 సెంటర్ నుంచి ట్రాఫిక్ మళ్ళిస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఒక ఫ్లైఓవర్ ఒక ఫ్లైఓవర్కి లింకేజీగా గుంటూరులో ఉన్న ఫ్లైఓవర్ అన్నీ కూడా దాదాపుగా 2 సంవత్సరాల్లో పూర్తి అవ్వాలని చెప్తున్నారు. ఈ నందివెలుగు ఫ్లైఓవర్ మాత్రం ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని మంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఏదైనా సరే ఈ ఫ్లైఓవర్లన్నీ పూర్తయినట్లయితే ట్రాఫిక్ సమస్య తొలగిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు రైతులు. ఏదైనా సరే కార్పొరేషన్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు, రైల్వే శాఖ వారు, 3 శాఖల వారు సమన్వయంతో పనులు చేసినట్లయితే ఇలాంటి ఫ్లైఓవర్లు వెంటనే నిర్మాణం పూర్తి అవుతుందని కూడా చెప్తున్నారు. అభివృద్ధి చెందాలంటే, నగరం మరింత అభివృద్ధి చెందాలంటే ఇలాంటి ట్రాఫిక్ కష్టాలు లేకుండా రోడ్లను పెంచే విధంగా, ఫ్లైఓవర్లు పూర్తి చేసే విధంగా రాజకీయ నాయకులు ఉన్నట్లయితే ఈ గుంటూరు నగరం మరింత అభివృద్ధిగా దూసుకెళ్తుందని చెప్పవచ్చు. అన్ని ఫ్లైఓవర్లు కూడా వెంటనే పరిష్కారం అవుతాయని, ఈ నందివెలుగు ఫ్లైఓవర్ డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని కూడా కలెక్టర్ గారితో కేంద్ర మంత్రి గారు హామీ ఇస్తున్నారు. ఏదైనా పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు.